వీరుడు తెలంగాణ మన వీరులకు అమర్ హై పోలీస్ కృష్ణయ్య గారు, అమర్ హై పోలీస్ కృష్ణయ్య గారు. సాధిస్తాం, సాధిస్తాం మీ ఆశయాలను. జోహార్ పోలీస్ కృష్ణయ్య గారు.
తెలంగాణ రాష్ట్ర మలిదశ ఉద్యమకారుడు, తొలి అమరుడైన పుట్టగొక్కుల కృష్ణయ్య ముదిరాజు పదహారో వర్ధంతి ఈరోజు డిసెంబర్ ఒకటో తారీఖున ఖమ్మం పట్టణమైన పద్నాలుగు పదిహేను డివిజన్లో గల కొత్తగూడెంలో అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు పిట్టల వెంకట నరసయ్య గారు వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించినారు. అదేవిధంగా బీసీఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ములకలపల్లి సంగమేశ్వరరావు గారు వారి చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించినారు. అదేవిధంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి దండి సురేష్ గారు వారి యొక్క చిత్రపటానికి పూల పూలు వేసి నివాళులర్పించినారు. అదేవిధంగా ఖమ్మం నగర కార్యదర్శి జానిమయ్య గారు కూడా వారికి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం జిల్లా ఖమ్మం నగర సహాయ కార్యదర్శి జిల్లా కార్యవర్గ సభ్యులు పగడాల మల్లేష్ గారు కూడా వారికి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా బీజీ క్లైమేట్ సిపిఐ పార్టీ ఈ కార్పొరేటర్ గారు వారు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారి చిత్రపటానికి నివాళులర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లాలో ఈరోజు వారికి నివాళులర్పించి అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. తెలంగాణ అమరుడైన పుట్టకొక్కుల కృష్ణయ్య గారు వారి ఆత్మ శాంతి చేకూరాలని, వారి ఆశయాలు ఖచ్చితంగా అమలు జరగాలని ప్రభుత్వం వారి త్యాగాన్ని గుర్తించి ట్యాంకు బండలపై రాష్ట్ర నగరమైన హైదరాబాదులో ట్యాంక్ బండపై వారి విగ్రహాలు పెట్టించాలని, అదేవిధంగా వారి వర్ధంతి జయంతులు కూడా అధికారికంగా జరపాలని, అమరులని తెలంగాణ రాష్ట్రం రావటానికి ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు న్యాయం చేకూర్చాలని, వారందరికీ సముచిత స్థానం కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అమర హై పోలీస్ కృష్ణయ్య, జోహార్ పోలీస్ కృష్ణయ్య గారు.